కానీ పెంచి పెద్దగా చేసినాము. మమ్మల్ని జాతరని మేము అనుకున్న బిడ్డ, మమ్మల్ని ఈ ఆశ్రమంలో వారెత్తారని మేము అనుకోలే.
ప్రస్తుతం మనం siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చెర్లంకిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న యశోద వృద్ధాశ్రమం దగ్గర ఉన్నాం. అయిన వాళ్ళు అందరూ ఉండి కూడా లేని వాళ్ళలాగా వీళ్ళ దుస్థితి చూస్తుంటే ఎంతో బాధాకరంగా ఉంది. అడి వీళ్ళని అడిగి తెలుసుకుందాం, పాపం వీళ్ళ బాధ ఏంటి, అసలు వీళ్ళకి ఇంత దూరం రావడానికి కారణం, వాళ్ళ పిల్లలు వీళ్ళని వదిలిపెట్టడానికి కారణం ఏంటో తెలుసు. అమ్మ, నీ పేరేం పేరమ్మా?
చింత తారాబాయ్.
తారాబాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు అమ్మ ఈ ఆశ్రమంలో?
ఐదు వెళ్ళి ఆరు పడ్డాయి.
ఐదేళ్ళు ఆరు పడ్డాయి. కొడుకులు బిడ్డలు ఉన్నారా అమ్మ?
ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఏమైందమ్మా, ఎందుకు పంపించారు నేను ఆశ్రమానికి మరి?
ఏంటి పంపించే దేవుడికి ఎరక. కానీ పెంచి పెద్దగా చేసినాము. మమ్మల్ని జాతరని మేము అనుకున్న బిడ్డ, మమ్మల్ని ఈ ఆశ్రమంలో వారెత్తారని మేము అనుకోలే.
బాపు, నీ పేరేం పేరు?
రాజమల్లె.
రాయమల్లాయనా? ఈ ఆశ్రమంలో ఈ ఆశ్రమంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావే?
చెప్పు, అన్ని మంచిగా చెప్పు.
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు అవుతుంది. కొడుకులు బిడ్డలు ఉన్నారా?
ఉన్నారు కొడుకులు.
ఎంతమంది కొడుకులు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులా? ముగ్గురు కొడుకులు ఉండి కూడా ఆశ్రమంలో ఉంటున్నావా? చదివించినావా మీ కొడుకులను?
చదివిపించిన హైదరాబాద్ ఉండి వాళ్ళను మంచిగా చదివించిన, చేసిన, అన్నీ చేసిన. పెద్దోడు హుజురాబాద్లో పనిచేస్తుండు, నడిపోడు కరీంనగర్లో పోలీస్ డ్యూటీ.
పోలీస్ నౌకరి.
చిన్నోనికి లగ్గం కాలే.
అయినా నువ్వు ఆశ్రమంలో ఉంటున్నావు.
వాళ్ళు బోబెట్టడంలో ఒకటి.
ఎలా కొట్టిర్రా? బాపు, నీ పేరు?
ముత్తయ్య, చెరుకు ముత్తయ్య.
చెరుకు ముత్తయ్యనా? ఏ ఊరే?
చిన్న కొడు.
చిన్న కోడూరు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ ఆశ్రమంలో?
ఇప్పుడు నేను సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా?
అంతకుముందు ఇంత ఆరో పని చేసుకుంటే బతికినా కానీ సంవత్సరం అవుతుంది. ఇక చదవకుండా అయితే సంవత్సరం అయ్యి ఇంట్లో ఉంటున్నా.
ఆహా. అంటే నీ కొడుకులు బిడ్డలు ఉన్నారా?
ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు. కొడుకు ఎంఏ ఎంఏ చేసిండు.
ఇద్దరు. ఎంఏ చేసిండు.
వాడి మైండ్ ఖరాబ్ అయింది భార్య చేయబట్టి వాడు పిచ్చోడు అయ్యిండు. నాకనే ఒక పిచ్చోడు అయింది వాడు.
ఆహా. మరి ఇవి నేను ఇంటికాడ చదవటోళ్ళు ఎవ్వరు లేరు.
ఎవరు లేరు ఇక, ఎవరు చేస్తారు బాబు అసలు.
పట్టించుకుంటలేరు. వాళ్ళు పెరిగి పెద్దగా అయినాక పెద్ద మనిషిని అయినా కదా నేను నేను బుక్కెడంత పెడతానని ఆశపడ్డా. వాళ్ళు పట్టించుకుంటలేరు అసలే. ఇక లేచిన కథ ఎవరు వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు. ఉంటే ఉండు పోతే పో చావు అంటారు.